షాపింగ్ పని అయితే అయిపోయింది.
శారీస్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు జ్యువెలరీ గురించి ఆలోచించాలి.
అవునా?
మీ దగ్గర ఏమైనా లాంగ్ హారం ఉందా?
నా దగ్గర ఏం లాంగ్ హారం లేదు కదా. కుమారి గారి దగ్గర ఉండాలనుకుంటా. గారి దగ్గర పెద్ద హారం ఉంది, కానీ కుమారి గారు ఎవరేమో.
ఎలా తీసుకోవాలో నాకు తెలుసు, రండి.
అవునా? సరే చూద్దాం.
హాయ్ కుమారి.
హాయ్, రండి రండి.
బాగున్నారా?
ఏంటి సడన్ సర్ప్రైజ్? కూర్చోండి.
ఏదో చిన్న నక్లీస్ ఒకటి తీసుకున్నాను, చూపిస్తాను ఉండండి. ఎప్పటి నుంచో షార్ట్ టైప్ నక్లీస్ తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది అది తీసుకోవటం. బాగుందా అండి?
అవునా? చాలా బాగుందండి. ఈ మధ్యన లాంగ్ హారం తీసుకున్నాను, చూపిస్తాను ఉండండి.
Do ba do ba do ba do ba do.
మొన్న ఈ మధ్యన తీసుకున్నాను లాంగ్ హారం,
అబ్బా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది పట్టు చీరల మీద బాగా సెట్ అవుద్ది అనుకుంటాను కదా.
అవునండి, గ్రాండ్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకుందామనే తీసుకున్నాను ఈ లాంగ్ హారాన్ని.
ఈరోజు ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉందండి, ఆ శారీ మీదకి ఇది బాగా సెట్ అవుతుందండి. ఇది వేసుకొని వెళ్తాను. ఇచ్చినందుకు thanks అండి, ఇచ్చినందుకు
Thanks thanks.
Thanks అండి.
ఇంకోసారి ఇంకోసారి. అయిందా? బాగైందా?
ఏమండి?
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.